హాయ్ ఫ్రెండ్స్, నేను గోవిందు బిల్డింగ్ కాంట్రాక్టర్ని. ఈరోజు మీకు నేను ఏం చూపించాలనుకుంటున్నా అంటే, మనకి కాంపౌండ్ వాళ్ళకి బేస్మెంట్ కడతారు ఇక్కడ. ఇది కాంపౌండ్ వాళ్ళు, ఇది పాతది కాంపౌండ్ వాళ్ళు ఉన్నది. పాతది కాంపౌండ్ వాళ్ళు ఉంటే అయితే ఇంటి బేస్మెంట్ అనేది ఇది చూస్తున్నారు కదా, ఇది ఇంటి బేస్మెంటు. అయితే కాంపౌండ్ వాళ్ళు కడతారు. ఈ ఏరియాలో ఏం చేస్తారంటే ఇంటి బేస్మెంట్కి కాంపౌండ్ కట్టరు. అది కాంపౌండ్ వాళ్ళు చూస్తున్నారు కదా, ఇది కాంపౌండ్ వాళ్ళు, ఇలా కాంపౌండ్ వాళ్ళు ఉన్నది ఇది చూడండి. అయితే కాంపౌండ్ వాళ్ళు కాకుండా నేను ఇంటికి కూడా బేస్మెంట్ కట్టిస్తాను. ఇంటి పిల్లర్లు ఇవి చూస్తున్నారు కదా, ఇంటి నాలుగు మూలలు పిల్లర్ ఇది ఇలా ఉంటుంది. అయితే దీనికి ఏం చేశానంటే, ముఖ్యంగా మీకు చెప్పాల్సింది, దీనికి ఏం చేశానంటే ముందు నేను ఒక ఫీటున్నర లోతు తవ్వించాను. ఇక్కడ మట్టి అనేది ఆంధ్ర సైడు గావులు అంటారు, గావులు మట్టి అంటారు, ఇక్కడ మొరం అంటారు, తెలంగాణలో మొరం అంటారు. అయితే ఇది 2 ఫీట్లు ఎలడుపు, ఫీటున్నర లోతు తీపిచ్చాను. తీపిచ్చేసి గుండు నింపించాను. గుండు అంటే ఎట్లా అంటే, మీ గుండు అంటే ఎట్లా ఉంటుందంటే, ఇంకా చూస్తున్నారు కదా, అది గుండు, ఇది పాడి. గుండు ఎందుకు నింపించానంటే, ఫ్యూచర్లో మనకి పందికొక్కులు ఉంటాయి కదా, పందికొక్కులు ఎలకల్లాగా ఉంటాయి, దొడ్డుగా ఉంటాయి పందికొక్కులు. ఆ పందికొక్కులు అనేవి లోడకుండా ఉండటానికి ఆ గుండు అయితే రౌండ్గా ఉంటుంది కాబట్టి లోడటానికి అవకాశం ఉండదు. ఎట్లాంటి పొక్కలు చేస్తాయంటే పందికొక్కులు, ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తున్నా, ఇది చూడండి, ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇలాగా ఉంటాయి అన్నట్టు. ఇలాగ ఉంటాయి. అయితే అది మనం ఏం చేస్తామంటే, అలా తవ్వకుండా ఉండటానికి మనం బేస్మెంట్ అనేది పైన వస్తుంది, కానీ లోపల గుండు నింపించిన రౌండ్ రౌండ్గా ఉంటాయి రాళ్ళు. ఆ రాళ్ళు నింపించేసిన అన్నట్టు. ఆ రాళ్ళు నింపించేసి మాలు పోసి వాటర్ పైప్ తోటి మీకు ఆ వీడియో నేను తీయలేకపోయాను, సమయానికి కొంచెం నాకు వేరే చోటకి వెళ్ళాను, నేను తీయలేకపోయినాను. అయితే మాలు పోపిచ్చేసి మన మోటార్ పైప్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ మోటార్ పైపు పెట్టేసి ఫుల్ నీళ్ళు పెట్టేస్తే మాలు కిందికల్లా వెళ్ళిపోతుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఆ మాల్ అనేది పోసేసి పతలా పతలా మీదకి వెళ్ళి నీళ్ళు పెడతారు. అలా కాకుండా పైప్ అనేది పెట్టేసేయాలి ఫ్రెండ్స్. పైప్ పెట్టేస్తే మాలు కిందకల్లా దిగేసి ఆ ఎలికలు అనేది పందికొక్కులు అనేది లోడకుండా ఉంటుంది అన్నట్టు. అది అయితే నేను 2 బేస్మెంట్లు కట్టినా ఇక్కడ, ఒకటి ఆ కాంపౌండ్ వాళ్ళు, రెండోది ఇంటిది. చూస్తున్నారు కదా, ఇది బేస్మెంట్ ఇలా ఉంటుంది సార్ ఫ్రెండ్స్, చూడండి ఇలా ఉంటుంది. ఇంటికి కూడా బేస్మెంట్ కట్టించిన. ఇది మధ్యాహ్నం టైం, లంచ్కి దిగిండ్రు పనోళ్ళు.
చూస్తున్నారు కదా, ఇలా ఉంది. ఇలా బేస్మెంట్ ఎట్లా కట్టించానంటే 18 ఇంచులు వెడల్పుతోటి బేస్మెంట్ కట్టినాం. చూస్తున్నారు కదా, చూడండి. ఇట్లా ఇట్లా 18 ఇంచుల వెడల్పుతోటి బేస్మెంట్ కట్టించేసినాను. కడుతున్నారు ఫ్రెండ్స్, బేస్మెంట్ కడుతున్నారు. మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ బేస్మెంట్ పైన బీమ్ వస్తుంది, ఈ బేస్మెంట్ మీద బీమ్ వస్తుంది అన్నట్టు. కరెక్ట్గా మనకి సెట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక చూడండి, నేను బేస్మెంట్ మీదే నడుస్తూ ఉన్నాను. పాడితోటి బండ, ఇక్కడ పాడి అంటారు, ఆంధ్ర సైడు గణిట్ రాయ్ అంటారు. కానీ ఏమైనా కానీ పాడి సైజు ఇక్కడ కొంచెం చిన్నగా ఉంటుంది. ఇది బిచ్చ, ఇది బిచ్చ అంటారు దీన్ని. గుండు అని చెప్పాను కదా ఇందాక నేను, ఇది గుండు. ఇదే నేను కింద నింపించినాను, ఈ గుండె నింపించినాను. ఇది పాడి, అదే మన గనేట్ రాయ్ అంటారు కదా ఫ్రెండ్స్, పాడి. చూడండి ఇక్కడ ఎంత సైజు ఉన్నదో, చిన్న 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 సైజులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మొత్తం ఏంటంటే ఇంటికి అనేది చాలామంది కింద భీమేసి దాని మీద ఇటుక రాయితో కడతారు. కానీ ఏమైనా సరే కింద అనేది మనకి బేస్మెంట్కి కింద గుండు నింపియాలి, ఒక పీటున్నర, లేదంటే గట్టిగా భూమి ఉంటే పీటైనా చాలు. ఇది లిఫ్ట్ గుంత, ఇది లిఫ్ట్ కోసం పెట్టింది. ఇది ఫ్రెండ్స్ బేస్మెంట్ అనేది కంపల్సరీ కట్టాల. కొంతమంది కింద భీమేసి దాని మీద ఇటుక రాయితో కట్టేసి మట్టు మొరం నింపేస్తారు. అలా కాదు ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే బేస్మెంట్ కంపల్సరీ కట్టాలి. బేస్మెంట్ చుట్టూ కట్టిన తర్వాతనే మొరం నింపి మధ్యలో భీములు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని మీరు చూడాలనుకుంటే అనేకులకు షేర్ చేసినట్లయితే చూడండి, ఎంతోమందికి ఉపయోగపడుతుందని ఆశపడుతున్నాను. పని అందరికీ తెలుసు ఫ్రెండ్స్, పని అందరికీ తెలుసు. కానీ ఆ తెలిసిన పని అనేది కరెక్ట్గా చేసినట్టయితేనే ఉపయోగపడుతుంది అన్నట్టు. ఒకసారి బిల్డింగ్ చూస్తున్నారు కదా, ఇట్లా ఈ రీతికి బేస్మెంట్ కట్టాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. పనోళ్ళు కదా అని పక్కకి నెట్టే కాకుండా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.